పెనమలూరు ఒక నియోజకవర్గం. కలలను కళ్లల్లో నింపుకుని బతుకుతున్న యావత్ ప్రజానీకం. ఆ కలలకు దారి చూపించడానికి పెనమలూరు నేలపై సూర్యోదయంలా ఉదయించిన నాయకుడు బోడె ప్రసాద్ గారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన బోడే ప్రసాద్ అనే నేను.
సాధారణ కుటుంబం నుంచి మొదలై చీకటి బతుకులకు వెలుగైన ఆదర్శం, సాధ్యం కావు అనిపించిన మార్గాలను సాధించిన జీవితం. పదాలు కాదు, పనులు మాట్లాడిన మనిషి, సేవను ధర్మంగా మలచిన నాయకుడు. మనిషి సాధారణం, జ్ఞానం మాత్రం అసాధారణం. పుస్తకాల్లో కాకుండా ప్రజల మధ్య నేర్చుకున్న పాఠాలే ఆయన బలం. వ్యాపారంలో ప్రవేశించి సాధించిన అనుభవాన్ని ప్రజాసేవలో వినియోగించిన దూరదృష్టి ఆయన ప్రత్యేకత. బెజవాడ వీధుల నుంచి ప్రారంభమైన ఆ ప్రయాణం ఈరోజు పెనమలూరు గుండె చప్పుడులా మారింది. తండ్రి బోధించిన విలువలు, తల్లి నెమరేసిన ఆ దయ ఆయన రాజకీయానికి ప్రాణమయ్యాయి. రెండు వేల పద్నాలుగులో ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా అడుగుపెట్టి ప్రజల నమ్మకాన్ని గెలుచుకున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఆయన ముందున్న లక్ష్యాలు అసాధ్యమైనవని తెలిసినా సంకల్పబలంతో, కార్యదీక్షతో వాటిని అధిగమించి ఎన్నో సంస్కరణలకు మూలమయ్యారు. అలా ఆయన నిర్ణయాలు నిబద్ధతకు నిలువెత్తు నిదర్శనం. రాజకీయాలు అంటే కేవలం అధికారమని అనుకున్న వారి ఆలోచనలను సమూలంగా చెరిపేస్తూ, అధికారం అంటే అందలం ఎక్కడం కాదు, అది ఒక బాధ్యత అని సరికొత్త అర్థాన్ని చూపించారు. ఓటములు వచ్చాయి, ఆటంకాలు ఎదురయ్యాయి, కానీ ఆయన ఆగలేదు. క్షమించమని అడగగలిగే గొప్ప మనసున్న బోడె ప్రసాద్ గారికి ప్రజల ఆశలు దారిగా మారాయి. సేవే నా శక్తి, ప్రజలే నా ప్రేరణ అనే నినాదంతో తిరిగి లేచిన నాయకుడు.
రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ ప్రజల తీర్పు ఆయన వైపే వచ్చింది. అది ఒక విజయం మాత్రమే కాదు, ప్రజల ప్రేమకు మళ్లీ దక్కిన గౌరవ పతకం. అఖండ విజయాన్ని అందించిన ఆ రోజు పెనమలూరులో ప్రజల కలలు సాకారములవుతాయని హామీ ఇచ్చారు. ఆయన చూపు అభివృద్ధిపై, ఆయన దృష్టి సమానతపై. ప్రతి రహదారి, ప్రతి గ్రామం, ప్రతి మనస్సు ఆయన పనుల ముద్రతో మెరిసిపోతుంది. ప్రతి కళ్లలో ఆయనపై ఉన్న విశ్వాసం స్పష్టంగా కనిపిస్తుంది. చిన్నపాటి సమస్యల నుండి పెద్ద ప్రాజెక్టుల వరకు ఆయన కలిగి ఉన్నది ఒకే లక్ష్యం, ప్రజల సంతోషం. బోడే ప్రసాద్ గారి నడకలో అభివృద్ధి, మాటల్లో మన అనే ఆత్మీయత, హృదయంలో నియోజకవర్గ క్షేమం ఉంది. ఈ నేల మిమ్మల్ని చూసి ఆశపడుతోంది. ఈ ప్రజలు మీకు మాత్రమే సాధ్యమయ్యే బంగారు భవిష్యత్తు కోసం చూస్తున్నారు. ఎందుకంటే కన్నీళ్లే లేని కళ్ళు, బాధలే లేని బతుకులు సృష్టించగల సమర్థులు మీరు. ప్రసాద్ గారు, మీరు అందరిలా పదవిని ఆశించేవారు కాదు. మేము నమ్మిన అపార శక్తి, మా వెన్నంటి నిలిచే మానవమూర్తి. మేము కోరుకునేది ఒక్కటే, మేము బాగుండాలంటే మీరు మావాడిలా మమ్ము నడిపించే నాయకుడిగా ఎప్పటికీ ఉండాలి. మన ప్రియతమ నాయకుడు బోడే ప్రసాద్ గారి విరమించని పోరాటం, వదలని నిబద్ధత, ప్రజల కోసం, భవిష్యత్తు కోసం చేసిన ప్రతి అడుగు ఇతిహాసంలో అక్షరాలా నిలిచిపోతుంది. జై బోడే ప్రసాద్ గారు, జై జై బోడే ప్రసాద్ గారు.
ముప్పై ఏళ్ల దాకా ఎదురులేని బాణంలాగా వేసాడు బోడే ప్రసాద్ గారు. నిజంగా ఆయన దేవుడనే చెప్పాలి. ఏ ఎన్ని చెప్పుకున్నా ఇటువంటి ఎమ్మెల్యే, ఇటువంటి ముఖ్యమంత్రి ఇక్కడ దొరకడం కష్టమండి. వాళ్ళు వాళ్ళు ఉండాలి. వాళ్ళు ఉంటే దేశం బాగుపడుతుంది, ఊరు బాగుపడుతుంది, అందరికి ఉద్యోగాలు వస్తాయి, హాయిగా తింటారని ఒక గ్యారెంటీ.